ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నగరం రాజీవ్ నగర్ ఎక్స్టెన్షన్ 60 అడుగుల రోడ్డు జూబ్లీ పబ్లిక్ స్కూల్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఏఎంజీ స్పోర్ట్స్ ఎరీనా నేడు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హుడా చైర్మన్ షేక్ రియాజ్, ప్రముఖ పారిశ్రామికవేత్త, జనసేన నాయకులు కంది రవిశంకర్ హాజరయ్యారు. వారు రిబ్బన్ కట్ చేసి స్పోర్ట్స్ ఏరినాను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కొల్లా రఘునాథ్ కుమార్ అతిథులను ఘనంగా స్వాగతించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అతిథులు మాట్లాడుతూ యువతలో క్రీడా స్ఫూర్తి పెంపొందించేందుకు, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఇలాంటి స్పోర్ట్స్ సెంటర్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మిరియాల సాయి భార్గవ్, మిరియాల సాయి భరత్ రెడ్డి, వెంకట హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Emma, the one in the green.
Emma.
Yeah, Emma, that's my cousin.
I thought it was
No, it's my cousin.
I asked where Emma's going. Yeah, I think they did.
Yeah, it's Emma's house.
Speak loud, they can
Awesome! It looks like a floor mop.
Yeah, I'm gonna try to score 3 1.
<laughs>
Have a good one.
Yeah, man.
See you, man.
Later. See you guys.
See ya.
Yeah, but I have to go home to sleep.
Dust in the furniture or something. He can't hear me.
Got
We're right over there.
Thank goodness.
I bet you Through his earmuffs.
You think? Yeah. I'm not that loud.
And I gotta take somewhere along tomorrow.
Oh, nice hit there. Woo!
You have to get.
Huh? You picking her up?
Oh, my brother's here and I'm gonna take my brother home.
Okay, yeah, on that thing.
I could probably too.
Too bad something happened to dude. I was one time trying to
Mike must come backwards.
Somehow I didn't even. Oh my goodness, that
it was like a week after I was down at Phillies game.
No shit.
I was down at Phillies game. There were three chicks, the hottest chicks you're ever gonna see. And they had a Hamilton Paladin Lee jersey. Uh-oh. All they had on was jersey.
Right there. Coming across now from right to left, teenagers. Just there. These guys. Boys, girls. Boys, girls, girls. There.
కాలనీలో ఏఎంబీ స్పోర్ట్స్ ఎరీనా సంస్థ ఇక్కడ ఈ నియోజకవర్గంలో పిల్లలకి మంచి స్విమ్మింగ్ పూలు, అలాగే స్పోర్ట్స్ కోసం ఒక చక్కటి ప్రదేశం ఇక్కడ అనువుగా ఉంది. సో ఇలాంటి సంస్థలు చాలా వరకు నగరాల్లో ఉండేవి. నగరాల్లో చాలామంది పిల్లలకు కానీ వాళ్ళకి ఎంటర్టైన్మెంటు, స్పోర్ట్స్ అలవాటు చేసే విధంగా కూడా చాలా సక్సెస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ఒంగోలులో మొట్టమొదటిసారి ఈ యొక్క విధానాన్ని పిల్లలకి అందజేయాలి, వీటికి అలవాటు చేసి ప్రముఖంగా వ్యాయామం, అలాగే ఇదేదైతే స్పోర్ట్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా పిల్లల్ని దగ్గరికి వచ్చే విధంగా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని చెప్పి ఆ దేవుని ఆశీస్సులు ఈ నలుగురు మిత్రులు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు ఏఎంబి ఈ స్పోర్ట్స్ స్టార్ట్ చేసినందుకు వీళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఎందుకంటే అందరూ కొంతమంది డబ్బు కోసం చేస్తారు, కొంతమంది సేవ చేయాలని ఉంటారు, కొంతమంది ఈ ఆలోచించి పిల్లలకి ఏదో చేయాలన్న కాన్సెప్ట్ అనేది వాళ్ళ మైండ్లో వచ్చినప్పుడే మనం చేయగలరండి. ఇలాంటి పిల్లలకి చేయాలి, ఇలాంటి ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పి అన్నీ విజయవాడ సిటీస్లో అనుకుంటారు. అలాంటిది ఒంగోలులో మనం అనుకోవడం అనేది చాలా కష్టమైంది. ఈరోజు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి ఇంత బాగా పిల్లలకి ఇంత బాగా ఈ రాజీవ్ కాలనీలో ఇక్కడ చేయటం వలన, ఇలాంటి వాటరు ఇక్కడ బాగా సోర్సెస్ బాగా ఉండటం వలన మేజర్గా బాగుంది. ఈ పిల్లలకి స్కేటింగ్ కానీ ఇది కానీ లోపల పైన చెస్ కానీ ఇవన్నీ బాగా చాలా ఈ దగ్గర ఇళ్ళ మధ్యలో చేశారు. ఎందుకంటే ఈరోజు కంఫర్టబిలిటీ అనేది దగ్గర నీరెస్ట్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువగా ఉండిద్ది. ఇలాంటి చేసినప్పుడు ఈ అందరూ జనాల తల్లిదండ్రులు మెయిన్ ఏంటంటే సేఫ్టీ కోరుకుంటారు. ఎక్కడికో దూరంగా పోయి అక్కడ చేసేదానికంటే ఇక మా ఇళ్ళ దగ్గర ఉంది, మనకు బాగుంది అన్నది కాన్సెప్ట్ అనేది చాలా బాగుంది. అన్నింటిలో చాలా స్విమ్మింగ్ పూల్ అనేది చాలా పెద్దగా కట్టారు. దాని అంతా కమర్షియల్గా ప్రొఫెషనల్గా ఉంది. అది మేము చూసాము. పిల్లల స్కేటింగ్ కానీ ఇది కానీ ఇవన్నీ ఈ అందరూ ప్రతి ఒక్కళ్ళు పుల్ల రాజేష్ కానీ వీళ్ళు కానీ భార్గవ్ కానీ భరత్ కానీ వీళ్ళందరూ ఆ కిషోరులు కానీ వీళ్ళందరూ ఏంటంటే ఒక కాన్సెప్ట్ని తీసుకురావాలి, ఒంగోలుకి ఏదో అందించాలి అనే ఉద్దేశంతో పనిచేస్తారు. కానీ ఇది యాక్చువల్లీ దీని డబ్బులు మిగిలేది ఏమి ఉండదు. ఏదో వర్క్ చేయాలి ప్రతి ఒక్కరికి, మనం కూడా ఏదో చేయాలన్న కాన్సెప్ట్ ఉందండి. ఇది నేను వాళ్ళ పర్సనల్గా అభినందిస్తున్నాను వీళ్ళందరినీ. ఎందుకంటే ఇలాంటి పని చేసే వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేస్తామంటే ఫ్యూచర్లో మనకు చాలా ముందుకు పోయిద్ది. అందుకని చెప్పి ఇంకొకసారి వీళ్ళకి, వీళ్ళ టీంకి, నెక్స్ట్ ఏఎంబీకి, వీళ్ళందరికీ స్పోర్ట్స్ ఉన్న టీం అందరికీ, వీళ్ళ పనిచేసే ప్రతి ఒక్కరికి నా అభినందనలు అండి. Thank.
ఈ కేవలం వ్యాపార దృష్టి కాదు, విద్యారంగంలో పిల్లలందరూ కూడా ఈ రోజుల్లో బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. వారికి మానసికంగాను మరి శారీరకంగాను మంచి ఆలోచన విధానాన్ని ఎగ్జైట్మెంట్ కలుగజేయటం, ఉత్సాహాన్ని కలుగజేయటం, తద్వారా వారికి దేహదారుఢ్యంతో పాటు ఆలోచన శక్తిని, తద్వారా మేధా సంపత్తిని కూడా తెలియజేసే ఉద్దేశంతో ఈ సంస్థ ఏర్పడింది. ఒంగోలులో ఇది ఒక తలమానికంగా కాబోయే రోజులు వస్తున్నాయి. ఎందుకంటే గొప్ప గొప్ప వ్యక్తులు అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తారు. ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న ఇక్కడ మనం తెలియజేసినటువంటి రియాజ్ గారు కానీ, కంది రవిశంకర్ గారు కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వాధికారులు కానీ దీనికి వెన్నంటి ప్రోత్సహిస్తున్నారు. కారణం ఏంటంటే క్రీడారంగం కూడా అభివృద్ధి చెందాలి. ఒంగోలుకి ఒక గొప్ప స్థానం ఉండేది పాత రోజుల్లో క్రీడారంగంలో, అదేవిధంగా నాటక రంగంలో, కళారంగంలో ఒంగోలు చాలా విశిష్టమైన స్థానం ఉంది. దాన్ని పెంపొందించే దిశలో ఈ సంస్థ పనిచేస్తుంది. అందువల్ల ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ట్రైనర్స్ కూడా మంచి కోచెస్ ఉన్నారు. మంచి అంటే అన్ని సెక్యూరిటీ మెజర్స్ అన్నీ తీసుకొని పిల్లలకి not only swimming, ఇక్కడ స్కేటింగ్ కానీ, షటిల్ కోర్ట్స్ కానీ, బాల్ బ్యాడ్మింటన్ కానీ, క్యారమ్స్ కానీ, చెస్ కానీ అన్నింటిలో కూడా మంచి తరఫీదిస్తానికి శిక్షణ పొందినటువంటి గొప్ప కోచెస్ ఉన్నారు. వీళ్ళందరినీ ఉపయోగించుకుని పిల్లల యొక్క భవిష్యత్తుని దశ దిశ నిర్దేశించే విషయంలో తల్లిదండ్రుల యొక్క పాత్ర, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయుల పాత్ర కూడా ఉందని ఈ విధంగా తెలియజేస్తున్నాను.
ముందుగా మా యొక్క ఏఎంబీ స్పోర్ట్స్ ఎరీనా సంస్థ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మా ఆతిథ్యాన్ని స్వీకరించడానికి మాతో మా అభిమానాన్ని చూరగొన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ఈరోజు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఈ ఏఎంబీ స్పోర్ట్స్ ఎరీనాలో మనం indoor swimming pool, gym, indoor shuttle court, skating, అదేవిధంగా table tennis, chess, carroms, archery, rifle shooting, box cricket, అదేవిధంగా టెన్నిస్ కోర్టు, ఈ టైప్ ఆఫ్ అన్ని స్పోర్ట్స్ని కూడా ఒక ప్రదేశంలో నెలకొల్పి వచ్చేటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ వ్యాయామానికి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా మనసు మెడిటేషన్కి ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం ఒక ప్రాంతంలో నెలకొల్పడం అనేటువంటిది జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టి అన్నీ కూడా సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ తయారు చేసే విధానంలో కానీ, అపాయింట్ చేసుకున్నటువంటి ట్రైనర్స్ కానీ మంచి ట్రైనర్స్ ఉండటం జరిగింది. అదేవిధంగా స్విమ్మింగ్ పూల్ మార్నింగ్ 5 o'clock నుంచి నైట్ 10 o'clock వరకు మనకి స్విమ్మింగ్ పూల్ ఓపెనింగ్ ఉంటుంది. వచ్చేటువంటి స్టూడెంట్స్కి కానీ అదేవిధంగా పెద్దవాళ్ళకు కూడా ఈ స్విమ్మింగ్ అనేటువంటిది చేసుకోవడానికి అవకాశం ఉంది విత్ ట్రైనర్స్ సమక్షంలో. ఆ ట్రైనింగ్ వాళ్ళు కూడా సుశిక్షితమైనటువంటి ట్రైనర్స్ ఉండటం వలన మా యొక్క సంస్థకి ఎంతో దోహదపడుతుంది. ఈ కార్యక్రమంతో పాటు మనకి డిస్టిక్ సెలక్షన్స్ కూడా మన పూల్లో జరగడానికి వీలుంది. మేము కాంపిటీషన్స్ కూడా నిర్వహిస్తాము. స్విమ్మింగ్ కాంపిటీషన్స్, ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ట్రైనింగ్తో పాటు కాంపిటీషన్స్ ఎక్కడ జరిగినా కానీ మన దగ్గర తయారైనటువంటి విద్యార్థుల్ని కానీ పెద్దవాళ్ళని కానీ కాంపిటీషన్స్కి తీసుకెళ్తాము. వాళ్ళకి మెరుగైనటువంటి సేవ చేయడానికి మా సంస్థ ఎంతో దోహదపడుతుంది. కనుక అందరికీ కూడా ఈరోజు ఇచ్చేసినటువంటి రియాజ్ గారికి, అదేవిధంగా రవిశంకర్ గారికి, అదేవిధంగా పర్వతరెడ్డి కిషోర్ గారికి, మన సాయి గారికి, హనుమంతరావు గారికి, అదేవిధంగా మా భాగస్వాములైనటువంటి భార్గవ్, భరత్, హరికృష్ణ అందరికీ కూడా మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తర్వాత ఇయర్లీ మెంబర్షిప్ ఉంది. ప్రతి గేమ్కి కూడా సపరేట్ ట్రైనర్స్ తోటి మనకి ఈ మెంబర్షిప్ కార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అవర్లీ బేసిస్లో వచ్చేటువంటి విజిటర్స్ కూడా అవర్ బేసిస్లో విత్ ట్రైనర్ తోటి కూడా మనం ఈ ప్రాక్టీస్ కల్పించడం జరుగుతుంది. కనుక ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క సంస్థని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.